Ladies and gentlemen, boys and girls, and all the fans, here comes the Power King, and we call him Gabbar Singh.
देखो देखो గబ్బర్ సింగ్, ఆల్ ఇండియాకి హైపర్ సింగ్. వీడి పేరు వింటే గుండాల గుండెలోన గుళ్ళ సౌండింగ్.
ఈ జోడీల మధ్యలో ఎక్కువైన కెమిస్ట్రీని తక్కువ మాత్రం కాకుండా చూడడానికి అసలు సిసలైన కెమిస్ట్రీ ఉన్న జడ్జెస్ మనతో ఉన్నారు. Let's welcome Shekhar master and Sada. Sudheer కి రష్మికి మధ్యలో అంతకు ముందు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం పెద్ద వారే జరుగుతోంది. వాళ్ళిద్దరి మధ్యలో వారు ఉండాలంటే వారు మన మధ్యలో ఉండాలి. So let's welcome the team leaders.
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.
అందమైన పిల్ల, నువ్వు ఎక్క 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 ఎక్కడికెళ్ళినా నా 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 వల్ల.
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.
ముద్దుగున్న మమ మాయదారి పిల్ల, నీ పర్మనెంట్ అడ్రస్ నా గుండె జిల్లా, నే గుద్ది గుద్ది చెప్పుతానే బల్లా.
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.
Dhee జోడీకి మా టీమ్ లీడర్స్ కి మరోసారి స్వాగతం, సుస్వాగతం. నాకు తెలిసి ఈ ఢీ జోడీ competition లో మీ టీం గెలిచినా గెలవకపోయినా నీ చైన్ గెలవాలని కోరికతో ఉన్నట్టున్నావు.
నా టీం గెలవాలి, చైన్ పోయినా పర్లేదు.
ఓకే అయితే నేను ఇప్పిద్దాం అనుకున్నాను, ఇలాంటివి చేసే లాస్ట్ టైం గెలుక్కున్నాడు. ఓకే.